అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్నా, ఏం సంగతి, ఎక్కడ ఉన్నావు, ఏంది, పోతే పక్కన కారు ఉంది ఏంది అనుకుంటుర్రా? ఇది వచ్చేసి Nano car, two thousand thirteen model, Guntur passing, అంటే ఆంధ్ర బండి. ఇది మన కాడికి వచ్చిందన్న అమ్మకానికి. యాక్చువల్లీ అంటే ఇది ఆంధ్ర కారు, బట్ ఏంటంటే అన్న హైదరాబాద్ వెళ్తూ వెళ్తూ అన్న ఈ కారు అమ్మాలనుకుంటున్నాం, మన ఛానల్లో అమ్మాలి, నేను హైదరాబాద్ వెళ్తున్నా, ఇది నాదే కారు కాబట్టి మన ఛానల్లో పెట్టడని చెప్పి సూర్యాపేటలో అక్కడ పెట్టి హైదరాబాద్కి వెళ్ళిపోయిండు. పోతే ఇది two thousand thirteen model, only petrol version, ఓకేనా. బట్ పోతే manual steering, front power windows ఉంటాయి, ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్పీకర్ బాక్సులు ఉన్నాయి. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్, రీడింగ్ మాత్రం నైంటీ థౌసండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, బాడీ కూడా ఒరిజినల్ ఉంది, ఎటువంటి యాక్సిడెంట్ లేదు. రస్ట్ అనేది కూడా ఒక ఫైవ్ పర్సెంట్ కొంచెం అక్కడక్కడ ఉంది అంతేగాని ఎటువంటి రస్ట్ కూడా మేజర్ గేమ్ లేదు, యాక్సిడెంట్ లేదు. ఇంజన్ అయితే చాలా స్మూత్ ఉంది, నేను ఆల్రెడీ డ్రైవ్ చేసిన, సస్పెన్షన్ కూడా బాగుంది, ఓకేనా, మొత్తం ఓకే. పోతే కొంచెం లైట్స్ అనేది కొంచెం రెండు బల్బులు వేసుకునేది ఉంటుంది, రెండు బల్బులు వేసుకోవాలి. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు వీడియో మొత్తం క్లియర్గా చూపిస్తా, ఓకేనా. ఎందుకంటే మా బాబు మళ్ళీ కా స్కూల్కి వెళ్తాడు, యాక్చువల్లీ మళ్ళీ మార్నింగ్ మనం వీడియో అప్లోడ్ చేద్దాం చేస్తున్నాం. ఓకే ఓకే అన్న, చూడొచ్చు Tata Nano two thousand thirteen, two thousand twenty eight వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. కొంచెం స్టిక్కరింగ్ చేసుకున్నా అన్న, చూసిరా ఆడ మొత్తం కొంచెం ఇది కొంచెం లైట్గా రస్ట్ ఉంది చూసిరుగా. మనకు మెయిన్ బాడీ బాగుండాలి, ఇవన్నీ స్టిక్కరింగ్ చేసుకుంటూ. టైర్స్ చూసిరుగా, టైర్స్ అయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి టైర్స్. ఫుట్ బోర్డ్ చూడొచ్చు, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. ఫుట్ బోర్డు కింద మనం మొత్తం చూసినాం, చూడొచ్చు. కింద కింద డాష్ ప్యాన్లు, బాడీ మెయిన్ ఇది చూసుకోవాలన్నా చాలా మంది చేస్తారు, చూడకుండా తీసుకుంటారు, తర్వాత అది పోతే మళ్ళీ కార్లు ఇబ్బంది పడతారు. చేయించుకోవాలంటే ఇరవై ముప్పై వేలు అవుతుంది. ఇది సైడ్ వ్యూ చూసిరుగా, ఇది సైడ్ లెఫ్ట్ సైడ్ వ్యూ. ఇది కొంచెం స్టిక్కరింగ్లే చేసిండు అన్న, మొత్తం నింపి పడేసిండు. బ్యాక్ టైర్ చూడొచ్చు, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్. ఇంజన్ అయితే బాగుందన్న, నేను డ్రైవ్ చేసిన ఇంజన్ మొత్తం ఓకే పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ పోతే ఇది ముస్లిమ్స్ బండి కావచ్చు, ముస్లిమ్స్ పేరు ఉంది చూసిరుగా. ఇది బ్యాక్ వ్యూ పోతే అన్న బ్యాక్ బంపర్ కూడా కలర్ డిఫరెంట్ ఉంది, అంటే వేరే బంపర్ వేసిండు, దీని బంపర్ డ్యామేజ్ అయినట్టుంది, వేరే బంపర్ వేసిండు. బ్యాక్ టైర్ చూడొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ ఇది రైట్ సైడ్ మొత్తం స్టిక్కరింగ్ మాత్రం నింపి పడేసిండు మొత్తం. ఇప్పుడు లోపల ఇది ఇంటీరియర్ చూసిరుగా, ఇంటీరియర్ జేవీసీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మంచిగా ఉంది సిస్టమ్, సౌండ్ సిస్టమ్ బాగుంది. రీడింగ్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్ ఏమో తిరిగింది. ఇంజన్ మాత్రం బాగుందన్న. పెట్రోల్ వర్షన్ నైంటీ త్రీ చూడొచ్చు, నైంటీ త్రీ థౌజండ్ తిరిగింది రీడింగ్. ఏసీ అయితే చిల్డ్ ఉంది, నేను ఆల్రెడీ డ్రైవ్ చేసిన. సీటింగ్ చూసిరుగా, సీటింగ్ పోతే పిల్లర్లు గిల్లర్లు అంతా ఓకే, మొత్తం ఒరిజినల్ ఉంది, ఎటువంటి రస్టు గిస్టు ఏం లేదు. ఏసీ అయితే చిల్డ్ ఉంది, మనం డ్రైవ్ చేసిన. సస్పెన్షన్ కూడా ఓకే. పోతే పవర్ విండోస్ చెప్పినాంగా, ఫ్రంట్ పవర్ విండోస్, ఇవి వచ్చేసి పవర్ విండోస్, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి. ఇది వచ్చేసి back view, back speaker box కూడా చూడవచ్చు. ఇంటీరియర్ చూసిరుగా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. రెండు వేల పదమూడు, రెండు వేల పదమూడు అంటే రెండు వేల రెండు వేల పదమూడు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్. పోతే ముందు బంపర్ ఒకటి పెయింట్ టచ్అప్ అయిందన్న, ఓకేనా. ముందు బంపర్ ఒకటి టచ్అప్ అయింది, బ్యాక్ బంపర్ చేంజ్ చేసిర్రు. Two thousand thirteen two thousand twenty eight వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఓకేనా. కార్ అయితే టోటల్ ఓకే. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా అన్న యాక్చువల్లీ సెవెంటీ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేసిర్రు, నేను అంత పెట్టనని చెప్పిన. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ పెడతా, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పిన. అరవై ఐదు వేలలో కూడా నెగోషియబుల్ ఉంటుంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. రెండు వేల పదమూడు టాటా నానో, ఓకేనా. బట్ పోతే మాన్యువల్ స్టీరింగ్ ఉంటుంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ సెల్ఫ్ డిపాజిట్ చేసి ఓనర్ నెంబర్ అంటే మనమే ఇస్తాం. డైరెక్ట్ కార్ అయితే మన దగ్గరనే ఉంది, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు ప్రైజ్ గీజ్ ఏదున్నా కూడా ఓనర్తో మాట్లాడుకునేది ఉంటుంది, ఓకేనా. ఎందుకంటే నెంబర్ ఆయనదే ఇస్తాం. మీరు ఏదున్నా కార్ అయితే నా దగ్గర ఉంది, మీరు డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి మీరు కారు ట్రయల్ వేసుకొని మొత్తం చూసుకొని తీసుకోవచ్చు, ఓకేనా. యాక్చువల్లీ ఈయనది ఆంధ్ర గుంటూరు పాసింగ్, ఇది గుంటూరు పాసింగ్. గుంటూరు వాళ్ళకు ఆంధ్ర వాళ్ళకైతే తంబు సిస్టమ్, మీకు ఎమ్మటే తంబు చేసి ఇచ్చేస్తారు. తెలంగాణ అయితే మాత్రం ఎన్ఓసి తీసేది ఉంటుంది, ఎన్ఓసికి ఒక త్రీ థౌజండ్ ఎక్స్ట్రా వస్తుంది అన్న, ఓకేనా. కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. టాటా నానో ఇది వచ్చేసిన కోడి అరుస్తుంది పొద్దుగాల కుక్కరొక లాస్ట్ ఇక్కడ కూడా వచ్చింది ఈ కోడి. నేను ఎక్కడ పోతే అక్కడికి వస్తుంది. ఇది వస్తే ట్రైబర్, ఇది వేరే వాళ్ళది, ఎదురుగా ఇంటి వాళ్ళది. ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే యాక్చువల్లీ రోడ్ పోస్తున్నారు, మనకు సీసీ రోడ్ పోస్తున్నారు కాబట్టి మనకు ఆడ ప్లేస్ లేదు ఇంటికాడ. చూసి కదా సీసీ రోడ్ పోస్తున్నారు కాబట్టి మన అయితే ఇక్కడ ఈ గ్రౌండ్లో పెట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాం. కార్ అయితే ఇది Tata Nano L X two thousand thirteen two thousand twenty వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, మాన్యువల్ స్టీరింగ్ అయినా ఫ్రీగా ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆల్ ఓకే. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసినప్పుడు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ ఇస్తూ ఉంటాం. ఓకేనా? వీడియో అంతా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా. Right, best of luck, nice day. Right అన్న.